స్ప్రౌట్స్తో ఇప్పుడు మనం హెల్దీగా టిక్కీ అయితే చేసుకున్నాం. ఇది హెల్దీయే కాదు, టేస్టీ కూడా.
హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel నేను నా ఇల్లు. నేను మీ శ్రావణ జ్యోతి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చూడండి. మీకు కనుక వీడియోస్ యూజ్ అవుతాయి అనిపిస్తేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా యూజ్ అయ్యే కంటెంటే పెడతాను. మీ టైం అయితే వేస్ట్ చేయకుండా ప్రతిదీ కూడా ఎంతో కొంత మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోస్ అన్ని చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంక ఈరోజు
వీడియో ఏంటో మీకు తమ్మునేల్ చూస్తే అర్థమైంది కదండి. స్ప్రౌట్స్ తో ఒక కొన్ని వెరైటీస్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్ లో కావచ్చు, డిన్నర్ లో కావచ్చు, కొన్ని డిఫరెంట్ గా స్ప్రౌట్స్ తో మనం ఎలాంటి వెరైటీస్ చేసుకోవచ్చు అని మీకు ఒక ఐడియా కోసం నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. చాలా మంది ఏంటంటే స్ప్రౌట్స్ హెల్త్ కి మంచిది కదా అనేసి తినాలనుకుంటారు, తినలేక మధ్యలో ఇంకా డ్రాప్ అయిపోతుంటారు. ఏంటంటే అవి తిన్నప్పుడు మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది అనేసి కొంతమంది ఏంటంటే డైజెషన్ సరిగ్గా అవ్వకపోవడం వల్ల తినడం మానేస్తుంటారు. అలాగే కొంత కొంతమంది ఏంటంటే పచ్చి పచ్చిగా తినడానికి అయితే నచ్చరు. మన స్ప్రౌట్స్ కూడా టేస్టీగా ఇలా మామూలుగా ఓన్లీ స్ప్రౌట్స్ లా తినకుండా వాటిని కూడా టేస్టీగా ఎలా మార్చుకోవాలి, వాటిని కూడా మంచిగా ఎలా మనం రెసిపీస్ తయారు చేసుకోవచ్చు అనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీ అందరికీ తప్పకుండా ఎంతో కొంత యూజ్ అవుతుంది. అలాగే స్ప్రౌట్స్ ఎలా చేయాలనేసి మనకి కొంతమంది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేశారు. స్ప్రౌట్స్ ఎలా చేసుకోవాలి అనే దాని నుంచి స్ప్రౌట్స్ తో ఎన్ని రకాలుగా మనం చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
ఈ వీడియోను.
వీడియో కనుక మీకు నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఆ బాగుంది, కరెక్ట్, ఎలా మనం చేసుకోవచ్చు అని ఒక్కసారి మీకు అనిపించినా ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఈ మొలకలు చేసుకోవడం చాలా మందికి తెలిసింది, తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు మొలకలు చేయడం నుంచి కూడా నేను స్టార్ట్ చేసి వీడియో చూపిస్తున్నాను. మనకి ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో ముందు చెప్పాను కదా ఒక వీడియోలో, కామెంట్ సెక్షన్లో కొంతమంది సిస్టర్స్ అయితే అడిగారు అక్క మొలకలు చేయడం కూడా చూపించమని చెప్పి, అందుకని మొలకల నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నాను. మనం ఈ స్ప్రౌట్స్ చేసుకోవడానికి ఫస్ట్ ఎక్కువగా జనరల్గా అందరూ చేసేది పెసలతో చేస్తారు. మనం పెసలతో చేసుకోవచ్చు, ఉలవలతో చేసుకోవచ్చు, అలసందలతో చేసుకోవచ్చు, శనగలు, శనగ పలుకులు, ఇలా చాలా వాటితో అయితే మనం స్ప్రౌట్స్ చేసుకోవచ్చు. ఈ రోజైతే నేను పెసలు, శనగలు, సోయాబీన్స్ తీసుకున్నానండి. మిగతా మీ మీ ఇష్టం అనమాట, ఏమైనా తీసుకోవచ్చు. ఎక్కువగా ఫస్ట్ చేయాలనుకునే వాళ్ళు పెసలతో చేసుకోండి, మీకు ఈజీగా వచ్చేస్తాయి. ఈ శనగలు మిగతావన్నీ కూడా స్ప్రౌటింగ్కి కొంచెం లేట్ అవుతుంది అనమాట. వీటిని మనం మార్నింగ్ నీట్గా వాష్ చేసేసి నానబెట్టుకొని పక్కన పెట్టేయాలి. నైట్కి ఇవన్నీ కూడా నీళ్ళంతా తీసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్లో మొత్తం ఇది గట్టిగా చుట్టేసుకోవాలన్నమాట. నీళ్ళు ఏవీ లేకుండా గట్టిగా చుట్టుకొని ఏదైనా కవర్ చేసేయాలి. పైన ఒక మూత పెట్టేసి కవర్ చేసి, లేదంటే ఒక బాక్స్లో అయినా పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. ఇవి నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి కొంచెం స్ప్రౌటింగ్ అయితే స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ డే ఈవినింగ్కి కొంచెం మనకి చక్కగా తినడానికి సరిపడా స్ప్రౌట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. నేను తర్వాత రోజు సాయంత్రం మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, పెసలు అయితే చక్కగా మొలకలు వచ్చేసాయి. మిగతావైతే మాత్రం మొలకలు రావడానికి కొంచెం లేట్ అవుతుంది. ఇవి మనం ఒక మూడు రోజుల వరకు కూడా వాడుకోవచ్చు. నేను సోయాబీన్స్ వేసాను కదా, సోయాబీన్స్ అయితే మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. అవి కొంచెం తేమగా ఉంటాయి కనుక తొందరగా పాడైపోతాయి అనమాట. అందుకని సోయాబీన్స్ అవాయిడ్ చేసేయండి. ఒక్క రోజులో కంప్లీట్ చేసేస్తాము అనుకునే వాళ్ళు సోయాబీన్స్ వాడుకోవచ్చు. నేను ఏంటంటే ఎప్పుడు కూడా ఇవి ఉంచుకుంటాను, ఒక మూడు రోజులు సరిపడా వేసుకుంటాను. అవి అయిపోగానే ఇంకా అయిపోతున్నాయి కానీ నెక్స్ట్ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇలా నేను ఎప్పుడు కూడా ఇలా స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఇలా ఉంచుకోవడం వల్ల మనకి ఏంటంటే చక్కగా ఏమైనా తినాలనుకున్నప్పుడు ఒక గుప్పెడు మనం చాట్లా చేసుకోవచ్చు. ఎలాగైనా మంచి మంచిగా డిఫరెంట్గా చేసుకోవచ్చు. మీకు ఈరోజు కొన్ని ఐడియాస్ కోసం చూపిస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు ఎలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు అనేసి ఒక్క ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలాగే అని కాదు. చాలామంది ఏంటంటే మొలకలు తినేటప్పుడు అవి డైజెషన్ అవ్వట్లేదు, గ్యాస్ ఇష్యూస్ వస్తున్నాయి, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అని అనుకుంటారు కదా. అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఏంటంటే జస్ట్ ఒక్క ఐదు నిమిషాల పాటు స్టీమ్ చేసుకోండి. స్టీమ్ చేసుకోవడం వల్ల అవి టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంకా మీకు ఎలాంటి ఇలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు అనమాట. ఇప్పుడైతే మీకు మంచి హెల్దీ స్ప్రౌట్స్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మీకు డ్రెస్సింగ్స్ కావాలంటే నేను ఆల్రెడీ ముందు వీడియోలో ఒక మంచి డ్రెస్సింగ్ చెప్పాను, అది కూడా వేసుకోండి. ఇది మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, నైట్ టైంలో డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. ఇది ఒక్క కప్పు తిన్నారంటే చాలు, మీకు స్టమక్ ఫుల్ అయిపోతుంది, మీ క్రేవింగ్స్ అన్నీ కూడా పోతాయి. దీంట్లో కొంచెం చాట్ మసాలా వేసుకున్నాం అనుకోండి, ఏ చాట్ కూడా పనికిరాదు. ఈవినింగ్ టైంలో సూపర్ చాట్ అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు అసలు ఆకలితో లేకుండా చక్కగా మంచి ప్రోటీన్స్ మినరల్స్ అంటే ఫుడ్, మనకి స్టమక్ కూడా ఫుల్ అయిపోతుంది. అయ్యో నేను డైట్ చేస్తున్నాను అనే ఫీలింగ్ కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి టేస్టీ రెసిపీ అయితే చూసేద్దాం. ఇది ఇలా సలాడ్స్ ఇలాంటిది ఏం కాదు, మంచి కర్రీ రెసిపీ. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఎందులోకైనా బాగుంటుంది. డైలీ మనం ఒక గుప్పెడు స్ప్రౌట్స్ తినడం వల్ల చాలా మంచి ఎనర్జీ వస్తుందండి. మెయిన్గా మన లేడీస్కి థర్టీ ప్లస్ తర్వాత చాలా వీక్ అయిపోతుంటాం. ఎందుకో తెలియని నీరసం, ఏ పని చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉండడం, ఎనర్జీ లెవెల్స్ చాలా తగ్గిపోతుంటాయి. అందుకని మనం ఇప్పటి నుంచి కొంచెం కేర్ తీసుకొని మన హెల్త్ మీద దృష్టి పెట్టి కొన్ని కొన్ని ఇలా హెల్త్ టిప్స్ పాటించి కొంచెం హెల్తీగా తిన్నాము అనుకోండి, స్టామినా పెరిగి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది.
కొంచెం
ఇంకా మన మీద మనం శ్రద్ధ చూపించుకోవాలండి. మామూలుగా మెయిన్గా మన మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు చేసే చాలా పెద్ద మిస్టేక్ ఏంటంటే మన గురించి మనం శ్రద్ధ తీసుకోము. ఇంక ఇప్పుడు కూడా తీసుకోపోయాం అనుకోండి, ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పటి నుంచైనా మేలుకోండి. ఏముందండి, ఒక పది పదిహేను నిమిషాలు మన కోసం మనం కేటాయించుకున్నాం అనుకోండి, చక్కగా హెల్తీగా మంచి రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, ప్రత్యేకించి ఏమి కొత్త కొత్త వెరైటీలు ఏం కాదు. మనం ఇంట్లో ఉన్న వాటిని ఎప్పుడూ చేసుకునేవే కొంచెం హెల్తీగా ఇలా చేసుకుని తినొచ్చు అనమాట.
ఈ రోజైతే మంచి హెల్దీ స్ప్రౌట్స్తో కర్రీ అయితే చూపిస్తాను. దీనికోసం మనం కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ ఆయిల్ ఆయిల్ అయితే వేయట్లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి తర్వాత అది కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇలా వేయించుకోవాలండి. మనం ఆయిల్ తక్కువ వేసుకున్నాం కనుక మూత పెడితే చక్కగా మగ్గిపోతాయి. తర్వాత కొంచెం చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలా వేగుతూ ఉండాలన్నమాట. లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి ఏ వంట అయినా కూడా. మనకి అలా చేసుకోవడం వల్ల ఏంటంటే అందులో ఉన్న విటమిన్స్, మినరల్స్ బయటికి ఎక్కువగా పోకుండా ఉంటాయన్నమాట. ఏ వంట అయినా కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. టమాటోలు కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసి ఇంకా స్ప్రౌట్స్ వేసుకున్నాను. నేను ఏంటంటే కొంచెం స్వీట్ కార్న్ ఆప్షనల్ అండి, మీకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఎప్పుడు కూడా స్వీట్ కార్న్, స్వీట్ పొటాటో, ఇంకా స్ప్రౌట్స్, పల్లీలు ఇవన్నీ కూడా ఉంచుకుంటాను. మనకి ఎందుకంటే ఈవినింగ్ టైంలో కానీ మిడ్ మార్నింగ్ కానీ ఏవైనా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు చక్కగా మనం ఏవో ఒకటి వీటిని రెడీగా ఉంచుకున్నాం అనుకోండి, అసలు ఈ ప్యాకెట్ ఫుడ్స్, బయట జంక్ ఫుడ్స్ ఏ వాటి జోలికైతే వెళ్ళమన్నమాట. ఇలాంటివన్నీ లేదనుకోండి ఏవైనా బయట తిందామా అనే ఒక ఆలోచన కూడా వస్తుంది. మెయిన్గా మనం హెల్తీగా తినాలి అనుకునేటప్పుడు బయట అస్సలు పూర్తిగా అవాయిడ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసి మూత పెట్టి దగ్గరికి వేయించాను. లాస్ట్లో కొంచెం కొబ్బరి కూర వేసుకున్నాను. కొబ్బరి కూడా మన హెల్త్కి చాలా మంచిది. మనం వేసుకునే కూరలో డైలీ కూడా కొంచెం కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిది. నువ్వులు కూడా వేయించుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా కూరలో లాస్ట్లో ఒక ఒక స్పూన్ నువ్వులు అలా వేసుకుంటే మనకి మంచి ఐరన్, కాల్షియం అందుతుంది. ఇలా మనం ఈ కూర చక్కగా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి అనమాట. ఇలా కర్రీ చేసుకొని మనం స్ప్రౌట్ని మధ్యాహ్నం లంచ్లోకి తీసుకోవచ్చు, నైట్ చపాతీలోకి తీసుకోవచ్చు. ఎలాగో ఒకలాగా చక్కగా స్ప్రౌట్స్ తినను అనుకునే వాళ్ళు ఇలా డిఫరెంట్గా చేసుకోండి. నేనైతే ఈ కర్రీకి కాంబినేషన్ ఆకుకూర చపాతీ చేస్తున్నాను అండి. నేను చపాతీ చేసినప్పుడు నా ప్రీవియస్ వీడియోలు మీరు చూస్తుంటే చపాతీలో ఏంటంటే ఓన్లీ నార్మల్గా చపాతీ చేసే కంటే ఎక్కువగా ఆకుకూరలు వేయడం కానీ, క్యారెట్ వేయడం కానీ, బీట్రూట్ వేయడం కానీ, మీల్ మేకర్ వేయడం కానీ, ఇలా ఏవో ఒకటి యాడ్ చేసి చపాతీ చేస్తుంటాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ వెజిటేబుల్స్లో ఉండే విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మనకి అందుతాయి. ఓన్లీ చపాతీ చేసుకొని కూర తినేసామనుకోండి మనకి అంతగా సరిపోదు కనుక ఇలా ఏదో ఒకటి మనం చేసుకుంటే పిల్లలు కూడా గ్రీన్ కలర్ ఆకులు నేను మామూలుగా ఇక్కడ ఏంటంటే చిన్నగా ఆకులు కట్ చేసి వేసుకొని చపాతీ పిండిలో కలుపుకుంటున్నాను. లేదు అంటే మనం మిక్సీ చేసుకుని ఒక పేస్ట్లా చేసి ఈ పిండిలో కలుపుకున్నా కూడా గ్రీన్గా చపాతీ కనిపిస్తాయి. అదే బీట్రూట్ అనుకోండి మనకి రెడ్గా కనిపిస్తాయి చపాతీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కనిపించడం వల్ల పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తినేస్తారనమాట. స్ప్రౌట్స్లో మనం పెసలు, శనగలు వేస్తుంటాం కదా మామూలుగా రెగ్యులర్ ఎక్కువగా, అందులో చాలా ఎక్కువ ప్రోటీను, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మనకి ప్రోటీన్ కావాలి అనుకునే వాళ్ళు డైలీ ఒక గుప్పుడు తీసుకుంటే మనకి సరిపోతుందనమాట. చక్కగా అందులో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇంకా విటమిన్ సి, ఈ కూడా ఉండడం వల్ల ఏంటంటే మనకి బాడీలో ఉన్న టాక్సిన్స్ని మనకి బయటికి పంపించడానికి ఇవి చాలా హెల్ప్ చేస్తాయి అనమాట. మనం డైలీ స్ప్రౌట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఇది కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంచుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా చాలా మంచిదనమాట. అంతేకాకుండా మన గుండె హెల్త్కి కూడా చాలా మంచిది. అందులో పిల్లలకి చాలా మంచిదండి, ఎందుకంటే వాళ్ళకి మెమరీ పవర్ పెరగడం కానీ వాళ్ళ మెదడు చురుగ్గా తయారవుతుంది.
తప్పకుండా పిల్లలకి ఎలాగో ఒకలాగా ఇవైతే తినిపించడానికి ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ చూపించేది మెయిన్గా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు నేను చేసుకున్న ఈ ఆకుకూర చపాతీ అలాగే స్ప్రౌట్స్ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్. అలాగే ఆ రైస్లో కూడా బాగుంటుంది. ఎలాగో ఒకలాగా చేసుకోండి. మధ్యాహ్నం లంచ్లో చేసుకోవచ్చు, నైట్ డిన్నర్లోకి ఇలా రోటీల్లో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. స్ప్రౌట్స్ తిన అసలు పిల్లలు కాదు పెద్దవాళ్ళు కాదు ఎవరైతే స్ప్రౌట్స్ తినరో వాళ్ళైతే ఈజీగా తినేస్తారు. పిల్లలకి ఏం చేస్తారంటే ఈ స్ప్రౌట్స్ తినడం అండలు చేశారనుకోండి, కొంచెం స్ప్రౌట్స్ని కచ్చా పచ్చగా చేసి ఆమ్లెట్ వేసేటప్పుడు అందులో వేసేయండి. దోశ వేసేటప్పుడు అందులో కొంచెం ఆనియన్స్ అవన్నీ వేస్తాం కదా, అందులో ఇవి కూడా వేసి ఎలాగో ఒకలా మిక్స్ చేసి పెట్టేయండి. వాళ్ళే కామ్గా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల తప్పకుండా ఒకసారి అలా ట్రై చేయండి.
స్ప్రౌట్స్ తినని పిల్లలకైతే మంచి బెస్ట్ రెసిపీ అండి ఇది. ఇది తప్పకుండా ఎవరైతే స్ప్రౌట్స్ తినడానికి ఇష్టపడరో వాళ్ళకి ఇది చేసి పెట్టండి, తప్పకుండా తినేస్తారు. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్తో పాటు చాలా హెల్దీ కూడా. అది ఎలాగో ఇప్పుడు చేసేద్దాం.
ఒక్కొక్కప్పుడు మొలకలు తీసుకొని మిక్సీలో కొంచెం ఒక పల్స్ చేసుకుంటే సరిపోతుంది, మెత్తగా పేస్ట్లా కాకుండా. ఇలా కొంచెం కచ్చపచ్చగా చేసుకున్నాం అనుకోండి, మనకి తినడానికి కొంచెం కరకరలాడుతూ బాగుంటాయి అనమాట. మనం పేస్ట్లా చేసాం అనుకోండి కొంచెం మెత్తగా ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం కరకరలాడతాయి. వీటిలో మనం చక్కగా మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏవైనా కూడా తురుముకొని కానీ లేదంటే ఇలా చాపర్తో చిన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనకి వేసేవి టిక్కీలు కదా, ముక్కల్లా కోస్తే అవి విడిపోతాయి కనుక ఇలా మనకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసుకో. తర్వాత బీట్రూట్లో కొంచెం పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా చిన్నగా మొత్తం చూసారా ఎంత ఫైన్గా చాప్ అయిపోయో. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఇంకా కొంచెం వీటన్నిటిని మనకి బైండింగ్ కావాలి కదా, మరి లేదంటే విడిపోతాయి. అందుకని చెప్పి కొంచెం వాటికి సరిపడ ఒక ఒక రెండు స్పూన్ల వరకు ఉంది శనగపిండి వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం గట్టిగా పిసుకుంటే అందులో ఉన్న ఆ వెజిటేబుల్స్ ఉన్న వాటర్తోనే మనకు సరిపోతుంది. వాటర్ ప్రత్యేకించి వేయాల్సిన అవసరం లేదు, వాటితోనే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చక్కగా మిక్స్ చేసుకుని వీటిని చిన్న చిన్న బాల్స్లో చుట్టి టిక్కీల్లో వేసుకోవడమే. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈవినింగ్ టైంలో మంచి క్రేవింగ్స్ వస్తాయి కదండి, ఏవైనా తినాలి, క్రంచీగా ఏవైనా తినాలి, బజ్జీలు బోండా ఇలాంటి తినాలని అనిపిస్తుంటుంది. అలాంటి వాళ్ళు మనసుని చంపుకోకుండా చక్కగా ఇలాంటివన్నీ చేసుకుని ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇదే అని కాదు, ఇలా మనం నో ఆయిల్వి, ఇలా నో ఆయిల్ అంటే చాలా తక్కువ, ఇందులో ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదు, కానీ నేను ఒక్క స్పూన్ చూసారు కదా, చాలా చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే వేస్తున్నాను. హ్యాపీగా తినేయొచ్చు. ఇంకా ఇలాంటి రెసిపీస్ డిఫరెంట్ ఏవైనా హెల్దీ రెసిపీస్ అన్నీ కూడా ఫ్యూచర్ వీడియోస్లో మన ఛానల్లో అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఏంటంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం డీప్ ఫ్రై కాదు కనుక చక్కగా లోపల నుంచి కూడా కుక్ అవుతాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టాం అనుకోండి, పై లేయర్ అంతా కూడా మాడిపోతుంది, ఇంకా లోపల కుక్ అవ్వదు. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇలా మనం ఒక వైపు కాలిన తర్వాత రెండో వైపు ఇలా రివర్స్ చేసుకోండి. ఎప్పుడైనా కూడా ఇలాంటివి మనం చేసుకునేటప్పుడు పాత్ర అడుగు మందంగా ఉండే వాటిలో చేసుకోండి.
పలచగా ఉండే వాటిలో అనుకోండి తొందరగా మాడిపోతాయి, లోపల కుక్ అవ్వదు. ఏదైనా దలసరిగా ఉండే వాటిలో చేసుకుంటే మనకి మంచిగా కుక్ అవుతాయి అనమాట. ఆయిల్ లేకపోయినా చాలా టేస్ట్ ఉంటుంది. మనం డీప్ ఫ్రై చేస్తే ఎలా ఉంటాయో అంతే టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
సూపర్ టేస్టీ టిక్కీలు అయితే రెడీ అయిపోయి టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నాయో. చాలా బాగా ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది. మీకు కావాలంటే కొంత పాటు గ్రీన్ చట్నీ కాంబినేషన్ తీసుకోండి. Very nice, super టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఆయిల్ లేకుండా ఉండాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. వన్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసాను నేను. చక్కగా మంచిగా టేస్టీగా హెల్తీగా కూడా రెడీ అయిపోతుంది. పచ్చి పచ్చిగా తినలేము, స్ప్రౌట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తినలేము అనుకున్న వాళ్ళు ఇలా చేసుకున్నారంటే చక్కగా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు.
ఇదండి ఈరోజు వీడియో. మంచి ఆహారాన్ని అలవాటు చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని అయితే కాపాడుకుందాం. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. మనం తినే ఫుడ్ ద్వారానే ఏదైనా మనం ఆరోగ్యం కాపాడుకోవాలన్నా పాడు చేసుకోవాలనుకున్నా మనం తినే ఫుడ్ వల్లనే అవుతుంది. అది మన చేతుల్లోనే ఉందన్నమాట. అందరూ హ్యాపీగా హెల్తీగా తింటూ హెల్తీగా ఉందాం. ఇంత కొన్ని ఐడియాస్ కోసం మాత్రమే ఇలా చూపించాను. ఇంకా మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. స్ప్రౌట్స్ మాత్రం ఎప్పుడు ఉండేటట్టు చూసుకోండి. స్ప్రౌట్స్ కానీ అలాగే నానబెట్టిన పల్లీలు కానీ ఇలాంటివన్నీ కూడా ఉంచుకున్నాను అనుకోండి, చక్కగా ఏమైనా స్నాక్స్ తినాలి, ఏమైనా క్రేవింగ్ వచ్చింది తినాలి అనుకునేటప్పుడు చక్కగా ఒక గుప్పుడు తీసుకొని తినేసారు అనుకోండి, హ్యాపీగా మనకి ఆ క్రేవింగ్స్ పోతాయి, స్టమక్ కూడా ఫుల్ అయిపోయి వేరే ఏవి తినాలి అనే ఆలోచన కూడా రాదనమాట. తప్పకుండా ఇలా చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చితే, యూజ్ అయ్యింది అనిపిస్తే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం, చాలా మంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, బెల్ ఐకాన్ దగ్గర ఆల్ అనే బటన్ ఆన్ చేసుకుంటే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం, హెల్దీ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఇప్పుడు మీ శ్రావణ జ్యోతి.